మూలిగి నక్క మీద తాటిపండు పడ్డట్టు నేను నా పాటికి నేను కుక్క కరిచేసింది దానికైతే ఆయింట్మెంట్ పూసుకుంటుంటే మా మావయ్య గారు 30 కేజీలు మినుములు, పెసలు 10 కేజీలు తీసుకొచ్చి పెట్టేశారండి. ఇప్పుడు వాటిని ఉంచేస్తే ఏమవుతాయి, పురుగు పట్టి పోతాయండి అనవసరంగా. నేనైతే ప్రతి సంవత్సరము ఈ విధంగానే మేము తెచ్చుకుంటాము. ఇలాగే ప్రాసెస్ అయితే చాలా లాంగ్ ఉంటుందండి. ఎందుకంటే ఫస్ట్ తేంగానే ఫస్ట్ కడిగేసి ఎండబెట్టి 2 డేస్ అండి ఎండబెట్టాలి. తర్వాత ఇలాగా 1 డే తర్వాత ఇలా విసురుకోవాలండి. విసురుకున్న తర్వాత ఆ పప్పునైతే చెరిగి మళ్ళీ ఎండబెట్టి స్టోర్ చేసుకుంటాం. ప్రతి సంవత్సరం ఇది అలాగే చేస్తూ ఉంటాము. ఇదైతే మనము బయట కొనుక్కుంటాం కదండి, మినపప్పు కానీ లేకపోతే పెసరపప్పు కానీ అంత హెల్దీ అనిపించదు. అలాగే అవి అంత బాగుండవండి. ఇవైతే మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయి. నాకు ఒకవేళ మీకు ఎవరికైనా ఈ వీడియో కావాలి, ఫుల్ లెంత్గా కావాలి, అలాగే ఈ ప్రాసెస్ మాకు తెలియాలి అని అనుకుంటే మాత్రము తప్పకుండా నాకు ఒక కామెంట్ చేయండి. నేనైతే చెప్పడానికి ట్రై చేస్తాను. అలాగే లాంగ్ వీడియో కూడా పెడతాను, దీని ప్రాసెస్ ఏంటనేది. ఇప్పుడు రోజుల్లో ఎవరు కూడా ఇలా చేయరండి. కానీ మేము ప్రతి సంవత్సరము ఈ విధంగానే తెచ్చుకొని చేసుకుంటాం. ఎందుకంటే మనకు కూడా కొంచెం ఎక్సర్సైజ్ అవుతుంది. అలాగే ఇది కూడా చాలా హెల్దీ ఫుడ్ అండి. మనం తొక్కతో పాటు తింటే మాత్రం చాలా హెల్దీగా ఉంటాము. అందుకని మేము ప్రతి సంవత్సరము ఇదే ప్రాసెస్లో చేస్తాను. చాలా నీట్గా స్టోర్ అవుతాయండి. మళ్ళీ ఈ సంవత్సరం తీసుకొచ్చామా, వచ్చే సంవత్సరము ఈ టైం వరకు మావైతే ఉంటాయండి. అంతవరకు ఏం పురుగు పట్టడం కానీ ఏమీ ఉండదు. చాలా యూజ్ఫుల్ వీడియో అండి. ఎవరికైనా కావాలంటే మాత్రం ఒక్క కామెంట్ చేయండి, నేను తప్పకుండా వీడియో తీసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను కదా, ఇలా చెరుక్కోవాలండి. లాస్ట్లో ఇలా చెరుక్కుంటే మాత్రం ముందు చూపించాను కదా, ఆ విధంగా పప్పు అయితే మనకు వస్తుంది. ఆ విధంగా మనం స్టోర్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe and comment. Bye.